హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ములక్కాయ అండి, ములక్కాయ కోడిగుడ్డు కర్రీ చేద్దామని. ఇదిగోండి కావలసిన పదార్థాలు: గుడ్లు రెండు, టమాటా, కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ములక్కాయలు, కొంచెం చింతపండు, కొత్తిమీర. వంట స్టార్ట్ చేద్దాం. మూడు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ కాగింది. ఇదిగోండి నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నా నేను. కోడిగుడ్డు అంటేనే ఉల్లిపాయలు కావాలి కదా. నాలుగు ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇలా వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు రెండు తీసుకున్నా. ఇప్పుడు మనం పసుపు, సాల్ట్ వేద్దాం. వేసేసా పసుపు సాల్ట్ వేసేసానండి. ఉల్లిపాయలు మగ్గనిద్దాం. ఈ ములక్కాయలు కూడా వేసేస్తే ములక్కాయలు కూడా ఉడుకుతాయి. ములక్కాయలు కూడా వేసేసా. రెండు ములక్కాయలు తీసుకున్నా. ఇప్పుడు మూత పెట్టి మగ్గనిద్దాం. ములక్కాయ ఉల్లిపాయ అన్నీ ఒకేసారి మగ్గుతాయి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. కరివేపాకు కూడా. టమాటాలు తీసుకున్నాం కదా, అవి కూడా వేసేసా. గుడ్లని ఇలా బీట్ చేయాలి. కారం కూడా వేస్తున్నానండి. చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేస్తున్నా. ఇప్పుడు పెనం పెట్టి ఆమ్లెట్ వేద్దాం. ఎగ్ని బీట్ చేసాం కదండి, దాన్ని ఇప్పుడు మనం పెనం మీద ఆమ్లెట్ వేస్తున్నాం. దీంట్లో సాల్ట్ కానీ కారం కానీ వేయలే, ఉట్టి ఆమ్లెటే వేసాను. గుడ్డు కొట్టిందే వేసేసాను. ఇలా దగ్గరికి వచ్చింది కదండి, కూర అయిపోయింది. ఇప్పుడు మనం ఈ వేసుకున్న ఆమ్లెట్ని ఈ కర్రీలో వేసుకుందాం. చూసారా, అంతేనండి, అయిపోయింది కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుని తీసేసుకుందాం. మీరు కూడా ట్రై చేయండి. ఇటువరకు మా చిన్నప్పుడైతే నాటుగుడ్డులు ఇలా కొట్టేసి దీంట్లోనే వేసేసేవాళ్ళు. ఇప్పుడు ఆమ్లెట్లో ఉప్పు కారం ఏమి వేయలే, ఇప్పుడు పడుతుంది దీనికి. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుని తీసేద్దాం. అయిపోయిందండి కూర అయిపోయింది. కొత్తిమీర చల్లి ఆపేద్దాం కూరని. ఈజీగా అయిపోతుంది. ములక్కాయ కోడిగుడ్డు అంటే ఆమ్లెట్ కూర ఆపేస్తున్నానండి. మూత పెట్టేసి ఇలా చేసుకోండి మీరు కూడా చూడండి. ఇలా ఇది ములక్కాయ కూడా బాగా మెత్తగా అయిపోయింది చూడండి. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మన ఛానల్లో తులసి చారు ఉంది, చూడండి తప్పకుండా. ఓకే అండి, బాయ్.